మహిళల్లో, విమెన్లో ఎస్పెషల్లీ న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ ఎలాంటి వచ్చే అవకాశం ఉన్నాయి ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్లో?
విమెన్లో బేసికల్గా మనం నాలుగు డిజీజెస్ ఎక్కువగా చూస్తామండి.
రైట్.
ఒకటి మైగ్రేన్ హెడేక్స్.
రైట్.
సో రెండోది సివిటీస్ అంటాం, సెరెబ్రల్ వీనస్ థ్రాంబోసిస్.
ఆహా.
సో వీటి సో మనకి హార్ట్ నుంచి బ్రెయిన్కి బ్లడ్ వెజల్స్ వెళ్తాయి కదండి, వీటిని ఆర్టరీస్ అంటాం.
అంటే ఏమవుతుంది సార్?
అంటే ఇవి ఆక్సిజన్ తీసుకుని వెళ్తాయి. వన్స్ బ్రెయిన్ యూస్ చేసుకున్న తర్వాత మళ్ళీ కార్బన్ డైఆక్సైడ్ ఫిల్డ్ బ్లడ్ని మళ్ళీ బ్రెయిన్ హార్ట్కి పంపించేయాలి.
అవును అవును.
వీటిని వెయిన్స్ అంటాం. సో ఈ వెయిన్స్లో బ్లాకేజెస్ వస్తే ఈ సెరెబ్రల్ వీనస్ థ్రాంబోసిస్ అంటాం.
ఉమ్.
సో వీటిలో ఎవరికి జ జరుగుతుందంటే ఎక్కువగా మేము ఆడవాళ్ళలో చూస్తాం.
ఓహోహో.
ఎప్పుడు వాళ్ళకి బ్లడ్ తక్కువగా ఉన్నప్పుడు, ఈ వాళ్ళ ఫుడ్ ప్రాపర్ తినలేక, లేదనుకుంటే మెన్సెస్లో ఎక్కువ ఫ్లో అవ్వడం వల్ల.
ఉమ్.
రెండోది డెలివరీ తర్వాత లేదా డెలివరీ డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ వీళ్ళకి ఏమవుతుంది అంటే హార్మోనల్ చేంజెస్ వస్తాయి బాగా.
అవును అవును.
హార్మోనల్ చేంజెస్ వచ్చి వాళ్ళకి బ్లడ్లో ఈ క్లాటింగ్ టెండెన్సీ పెరుగుతుంది.